ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి, రిపీట్, రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు. అలాగే కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహరాశిలో సంచరించి తరువాత కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఈ నెల జూలై ఇరవై నాలుగో తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి జూలై మాసంలో ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. అది కూడా గోచార రీత్యా. వృశ్చిక రాశికి విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి.
అయితే నక్షత్రం తెలియని వారు ఎలా చూసుకోవాలంటే మీ పేరులో మొదటి అక్షరం తో కానీ, నా కానీ, నీ కానీ, ను కానీ, నే కానీ, నో కానీ, యా కానీ, ఈ కానీ, యా అనే అక్షరములుగా కలవారు ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలను చూసుకుంటే తప్పకుండా మీకు వర్తిస్తాయి. గోచార రీత్యా ఫలితాలు ఉంటాయి. గ్రహస్థితి గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో మంచి అభివృద్ధి ఉంది, అనుకూలంగా ఉంది. మీరు ఏ విధంగా ముందుకు సాగాలి అంటే ఆ విధంగా సాగగలుగుతారు. వ్యాపారాల్లో విశేషమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఉంది. ఖర్చులు కూడా బాగా ఉంటాయి. వీరికి కుటుంబ పరంగా సహాయ సహకారాలు అందుతాయి. అందరూ మీతో కలిసి నడుస్తారు. మీ మాటకి మంచి గౌరవాన్ని ఇస్తారు. అన్ని రంగాల్లోనూ కూడా ఆశించిన దానికన్నా మంచి పురోభివృద్ధి ఉంది ఈ వృశ్చిక రాశి వారికి. అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు ఈ మాసంలో వస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. ఉద్యోగపరంగా ప్రయత్నించిన వారికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆగిపోయిన గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మంచి మంచి ఫామ్స్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. పెద్ద పెద్ద సమస్యల నుంచి చాకచక్యంగా బయటపడగలుగుతారు మీ తెలివితేటలతోటి. ప్రేమికులు చాలా బాగుంటారు. భూములు, బంగారం కొనుగోలు చేయాలనేటువంటి మీ యొక్క ఆశ నెరవేరుతుంది. ఎన్ఆర్ఐలకు విదేశాల్లో అన్ని విధాలుగా అద్భుతంగా ఉంది. ఉద్యోగాల మార్పు జరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా కొంత మార్పు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తొందరపడతనం మంచిది కాదు. సంతానం సమస్యలు ఉన్నవారికి ఈ మాసంలో బయటపడతారు. ఆగిపోయినటువంటి వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. రాజకీయ నాయకులకు ఉన్నత పదవులను పొందగలుగుతారు. ఆదర్శవంతమైన జీవితాన్ని గడపగలుగుతారు ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారు. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కొత్త కొత్త అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఇంతకుముందు చేసిన వాటిల్లో ఉన్నటువంటి క్యారెక్టర్స్కి మంచి మీకు సన్మానాలు, సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. బీదలకు సహాయ సహకారాలు చేస్తారు. మీ వంతుగా కష్టపడతారు. ఫలితం ఉంది, అద్భుతమైన ఫలితం ఉంది. ఎవరి మీద ఆధారపడకుండా మీ యొక్క సొంత నిర్ణయాలతోటి ముందుకు సాగడం జరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి. స్త్రీలకు కోరికలను మేర ముందుకు సాగుతారు. ఆ కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. మానసిక శారీరక ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఎంతటి కష్టమైనా తట్టుకోగలుగుతారు. అందరినీ ఆకర్షించగలుగుతారు. సంఘంలో అందరూ మిమ్మల్ని గౌరవింపగలుగుతారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు కూడా మీకు ఏర్పడతాయి. శుభ కార్యాలు కూడా చేయడం ఉంది. శుభవార్తలు కూడా వింటారు. శుభవార్తలు వింటారు. బ్యాంకు లోన్లన్నీ తీర్చుకోగలుగుతారు. సమయానికి డబ్బులు అందుతాయి.
చిన్న వ్యాపారస్తులు మంచి పెట్టుబడి పెట్టి మంచి లాభాలను పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు, ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేస్తారు. మీకు నచ్చిన విధంగా ముందుకు సాగగలుగుతారు. ప్రయాణాలకి, విందులకి, వినోదాల్లో పాలు పంచుకుంటారు. కుటుంబం అంతా కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి సూచన కనిపిస్తుంది. ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగగలుగుతారు. మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ శ్రీమన్నారాయణ్ణి దర్శించండి. అలాగే నారాయణకి పులిహోర, పొంగలి నైవేద్యంగా సమర్పించి అందరికీ పంచిపెట్టండి. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. మీకు తోచిన విధంగా బీదలకు సహాయం చేయండి. మీ వ్యక్తిగత జాతకాలు ఎవరైనా తెలుసుకోవాలి అనుకున్నారా, నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు నేను సహకరించగలుగుతాను. మీ యొక్క కష్టాల్లో పాలు పంచుకోగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.